ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు పళ్ళు, నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో. ముర్రలతోనా కాయలతో? రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,70,000.
1.70 ఫ్రెండ్స్, మరి 1,70,000, 1,70,000 చెప్తున్నారు. గిలాల భరోసా బాగున్నాయా? సేద్యానికి. రైతులనే వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా, దేవనకొండ? దేవనకొండ వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా? నెంబర్ వస్తుందా?
నెంబరా? 84.
84.
66.
66. నెక్స్ట్?
80.
80.
72.
72.
10.
లాస్ట్ 10. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు కాడివి అయితే. మరి ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది?
ఇది నాలుగు, అది ఆరు.
కుడి పక్కది ఆరు పళ్ళు, ఎడమ పక్కది నాలుగు పళ్ళలో ఉంది. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. నిన్ను ఇచ్చి ఆరాం తిరుగుతావు నీ పొద్దున్న. నేను ఆడే చక్కని లేపేసి పోతే ఆరాం తిరుగుతావునా అంటే.